pranay హత్య కేసు 2018 సెప్టెంబర్ 4వ తారీఖున ఏదైతే మారుతీరావు సుపారీ ఇచ్చి బీహారీ వాళ్ళతో మిర్యాలగూడ పట్టణంలోనే ఒక హాస్పిటల్ ప్రాంగణంలో ప్రణయ్ని చంపిన విషయం మీ అందరికీ తెలిసింది. సో ఎట్టకేలకి ఆ కేసు ఏదైతే ఉందో ఆ కేసులో ఇక్కడ ఇక ఇప్పుడు దాకా pranay వైఫ్ ఎవరైతే అమృత ఉందో అమృత ప్రణయ్కి రిలీఫ్ కల్పించిన రోజుగా ఇది చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైతే ఆ ప్రణయ్ని దుర్మార్గంగా చంపిర్రో వాళ్ళకి శిక్ష పడింది. నల్లగొండ కోర్టు సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు చూస్తే ఇప్పుడు ఎవడన్నా ఇక తప్పు చేయాలి అని అంటే ఇక ఆ తప్పుకి 1కి 100 సార్లు ఆలోచించడంతో పాటు చుచ్చుబడేలా కోర్టు తీర్పు అనేది అద్భుతంగా ఇచ్చింది. ఆ తీర్పు ఏంటని చూసుకుని పోయే ముందు జూబ్లీ టైమ్స్ టీవీని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. నేను మీ జతిన్. సో ఇక్కడ మారుతీరావు మీ అందరికీ తెలుసు, మిర్యాలగూడానికి సంబంధించినటువంటి ఒక వ్యాపారి. ఆయన ఇతన్ని ప్రణయ్ని చంపించిన విషయం మీ అందరికీ తెలిసింది. So at the same time ఏ1గానే ఉన్నాడు మారుతీరావు. ఏ1గా ఉన్నప్పటికీ 2020లో మారుతీరావు ఫ్యాన్కు ఉరేసుకొని చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన 5 ఏళ్ల తర్వాత ఈరోజు ఒక సంచలన తీర్పు నల్గొండ కోర్టు ఇచ్చింది. అదేంటనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. pranay హత్య కేసు కోర్టు సంచలన తీర్పు. pranay హత్య కేసులో నల్గొండ SC/ST court సంచలన తీర్పు ఇచ్చింది. నిందితులను జీవిత ఖైదు విధించింది. A2 Subhash శర్మకు మరణశిక్ష విధించింది. తన కుమార్తెను కులాంతర వివాహం చేసుకున్నాడనే నేపంతో మిర్యాలగూడ పట్టణానికి చెందిన మారుతీరావు 2018 సెప్టెంబర్ 14న సుపారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించాడు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసు యంత్రాంగం విచారణ పూర్తి చేసి 8 మంది నిందితులుగా 2019లో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. సుమారు 5 ఏళ్లు పైగా కోర్టులో విచారణ సాగగా ఇటీవలే వాదనలు ముగిశాయి. వాదనలు ముగిసిన తర్వాత ఇప్పుడు ఎవరైతే ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి వ్యక్తులు ఉన్నారో వీళ్ళే ఆ మారుతీరావుకు సంబంధించినటువంటి ఒక గ్యాంగు. ఈ గ్యాంగ్లో మారుతీరావు A1గా ఉన్నాడు. ఇప్పుడు దీంట్లో ఒకరికి మాత్రం ఒక ఉరిశిక్ష పడిందనే వార్తలు అయితే వస్తున్నాయి. వాస్తవానికి పడిందంట కూడా. ఈ ఉరిశిక్ష ఎవరు తప్పించుకున్నారయ్యా అంటే మారుతీరావు సింపుల్గా తప్పించుకున్నాడు. దీన్ని 5 ఏళ్ల ముందే గ్రహించి ఆయన చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఈరోజు A2కి ఎవరైతే సుభాష్ ఉన్నాడో సుభాష్కి ఉరిశిక్ష అంట. మిగతా వాళ్ళకి ఏమేమి మొత్తం ప్రతి ఒక్కళ్ళకి కూడా జీవిత ఖైదు మిస్ కాకుండా పడిందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. A1 Maruthi Rao Amrutha తండ్రి, A2 Subhash Sharma బీహార్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఉరిశిక్ష ప్లస్ 15,000 ఫైన్. A3 Asgar Ali జీవిత ఖైదీ ప్లస్ 10,000 ఫైన్. A4 Abdul Bari జీవిత ఖైదీ ప్లస్ 15,000 ఫైన్. A5 Abdul Karim జీవిత ఖైదీ ప్లస్ 15,000 ఫైన్. A6 Shravan Maruthi Rao తమ్ముడు జీవిత ఖైదీ 15,000. A6 ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన మారుతీరావుకు సొంత తోడబుట్టినటువంటి తమ్ముడు. ఆ తమ్ముడు కూడా జీవిత ఖైదీ పడ్డది. ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టు దగ్గరకు వచ్చి మా ఆయనకి ఏం తెలియదు అని ఆమె, మా నాన్నకి ఏం తెలియదు అని వాళ్ళ పాప, వీళ్ళిద్దరు కలిసి తెల్ల పేపర్ మీద సంతకం పెట్టించుకున్నారు మా నాన్నతో బలవంతంగా. మా నాన్నకి ఏం తెలియదు, ఈరోజు జీవిత ఖైదీ చేసిరు, మా కుటుంబానికి దూరం చేసిరు మా నాన్ని, ఇదంతా అమృతే చేసిందని చెప్పి మరోపక్క వాళ్ళ కుటుంబం ఆరోపించడం జరుగుతుంది. A7 Shiva Maruthi Rao car driver జీవిత ఖైదు ప్లస్ 10,000 fine. A8 Nizam auto driver Karim జీవిత ఖైదీ 10,000 ఫైన్. సాయంతో అస్గర్కు సుపారీ ఇచ్చిన మారుతీరావు 2018 సెప్టెంబర్ 14న మిర్యాలగూడలోని pranay హత్యను చేయించిందట. వీళ్ళందరికీ 15,000 రూపాయలతో పాటు జీవిత ఖైదు దగ్గర దగ్గర 1 2 3 4 5 ఆరుగురికి, ఇప్పటివరకు ఎవరైతే ఆరుగురు ఉన్నారో ఆ ఆరుగురికి జీవిత ఖైదుతో పాటు 15,000 జరిమానా విధించింది నల్గొండ SC/ST court. మరోపక్క మారుతిరావు ఎలాగో లేడు, మారుతిరావు ఆయనంతటా ఆయనే ఆత్మహత్య చేసుకున్నాడు కాబట్టి. ఆ తర్వాత A2 Subhash Sharma బీహార్కు సంబంధించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి ఉరిశిక్ష క్లియర్గా పట్టడం జరిగింది. ఇలాంటి తప్పులు ఇంకెవడు కూడా పాల్పడినా కూడా న్యాయస్థానాలు పండబెట్టి తొక్కుతే అన్నట్టుగానే ఈరోజు తీర్పిచ్చింది నల్గొండ కోర్టు. ఎందుకంటే ఈరోజు నల్గొండ కోర్టుని మనందరం కూడా అప్రిషియేట్ చేయాల్సిన రోజు వచ్చింది. ఎందుకంటే ఇంత దుర్మార్గానికి పాల్పడ్డటువంటి వ్యక్తులకి ఈరోజు శిక్ష పట్టడంతో పాటు వాళ్ళని జీవితంలో మళ్ళీ ఆ జైలు నుంచి బయటికి రాకుండా చేసినటువంటి నల్గొండ కోర్టు ఏదైతే ఉందో ఆ కోర్టుకి ప్రజలు చేతులెట్టి దండాలు మొక్కుతున్నారు. ఎందుకంటే వాళ్ళ లోపల ఆ రోజు జరిగినటువంటి ఆ దళితుని మీద ఏదైతే ఆ హత్య ఉందో ఆ హత్యకు గాను భారతదేశ వ్యాప్తంగా చరిత్ర సృష్టించింది ఆ హత్య. అంటే ఎక్కడా కూడా ఒక దళితుడి మీద అంతగానం దౌర్జన్యం చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ శిక్షలు చూస్తుంటే ఇంకొక ఎవరైతే సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి ప్రతి సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఈరోజు ఒక పక్క ఇండియా వరల్డ్ కప్ కొట్టింది, మరో పక్క ఈరోజు వీళ్ళందరికీ కూడా శిక్షలు పట్టడంతో ఊపిరి పీల్చుకుంటున్నారు ప్రజలు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి పడాల్సిందే. ఎంత దౌర్భాగ్యంగా నరికారంటే అలా నరికి చంపినటువంటి వ్యక్తిని ఈరోజు ఎవరి పాపం వాళ్ళు మూటగట్టుకున్నట్టుగా మారుతీరావు పాపం మారుతీరావే మూటగట్టుకొని వెళ్ళిపోయి ఈరోజు ఈ ఏడుగురు ఎవరైతే ఉన్నారో ఈ ఏడుగురు కూడా జీవితంలో ఇక జైలు నుంచి బయటికి రాకుండా చేసినటువంటి నల్లగొండ కోర్టు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు చాలామంది ప్రజలు. సో మొత్తానికి pranay హత్య కేసును మాత్రం క్లియర్గా కోర్టు తీర్పు వెలువడింది. ఇక వాళ్ళందరూ ఒకళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ జీవితాంతం జైల్లోనే ఉంటారు. ఎవరు కూడా జైలు నుంచి బయటికి వచ్చే ప్రసక్తే ఉండదు. కాబట్టి ఈరోజు ఇలాంటి తప్పులు ఇంకెవరైనా ముందు ముందు చేయాలనుకున్నా కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి సూచనగా వాళ్ళకి మారుతుంది. కాబట్టి ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా సంతోషించుకుంటున్నటువంటి రోజు. సో చూడాలి మరి ఏం జరిగిద్దో.